హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెట్టు ఎక్కిస్తున్నాను చూడండి. ఎక్కేసాను చెట్టు. ఆహాహా, ఇవాళ వాన, నిన్న మొన్న కురిసిన వానకి స్టార్ ఫ్రూట్స్ అయితే గుమగుమ గుమగుమ పండిపోయి స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. ఇక నాకైతే నేను ఆగలేకపోతున్నా. వీటిని కట్ చేసుకొని అయితే మాత్రం నేను తినేయాల్సిందనమాట. అన్నిటికంటే మీకు ఇక్కడ ఒక కాయ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ చూడండి, పండిపోయిందనమాట. అదిగో దాన్ని కోసుకోవడానికి వచ్చాను. బాగుంది. ఇంకా స్టార్ ఫ్రూట్స్ అండి, ఓయ్ బాబు స్టార్ ఫ్రూట్స్ కోసేసుకుందాం ఇవాళ, తినేసేసేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, పట్టుకుంటే పడిపోతున్నాయి ఇవి. టింగ్ టింగ్, ఇక్కడ కూడా ఉన్నాయి. పండిపోయింది. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. నేను చెట్టు ఎక్కాను అనుకుంటున్నారా? ఇదిగో ఇక్కడ బల్లేసుకొని ఎక్కాను. స్టార్ ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నా అండి. ఇప్పుడు దీనికి ఉప్పు కారం అద్దుకొని తింటే భలే ఉంటుంది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, దీన్ని తీసుకొని కట్ చేసుకొని తినేద్దామండి. నాకైతే నోరు ఊరిపోతుంది. ఈ ముందు ఇలా చెక్క తీసుకోవాలన్నమాట. ఇక్కడ గీతలాగా ఉంటుంది, అది కొంచెం పీచు పదార్థం ఉంటుంది అనమాట. ఇక్కడ దాన్ని కొంచెం కట్ చేసేసుకుంటే, అంటే ఇవి బాగా పండనియండి, చాలా తీయగా ఉంటుంది. అదే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయనుకోండి, పచ్చిగా ఉంటే ఎలా ఉంటుంది అంటే పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇట్లాగా చేసేయడమే. ఒకసారి వాష్ చేసుకుందాం. అంటే మనం ఇంట్లో చెట్టు తీసుకొచ్చినా కూడాను కొంచెం అంతా చేసుకోవాలన్నమాట. మా సైడ్ అయితే ఈ కాయల్ని బాగా తింటున్నారండి. ఎవరంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటున్నారు. వీటిని షుగర్ కాయలు షుగర్ కాయలు అంటున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిదంట. అయితే ఈ ఫ్రూట్ కనుక తింటే కడుపు మాత్రం నిండిపోద్దండి. కాస్త జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట దీంట్లో. మనకి కొంచెం తొందరగా ఆకలి కూడా వేయట్లేదు. నేను కూడా టచ్ చేశాను, అంటే షుగర్ కాయలు షుగర్ కాయలు షుగర్ కాయలు అంటున్నారు కదా, అసలు ఏంటి దీనిలో ఏముంది అని. అంటే నేను కూడా షుగర్ అంటే షుగర్ పేషెంట్ని నేను కూడాను కాదు, షుగర్ పేషెంట్తో పాటు హార్ట్ పేషెంట్ని కూడానండి. నాకు 2020లో హార్ట్ అటాక్ వచ్చిందనమాట. అందుకని నేను ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా బాగానే ఉంది. అంటే కొంచెం తొందరగా ఆకలి ఎక్కువకుండా ఉండదనమాట. నేను అందులో హాఫ్ డే తింటాను కదా, ఒక పూటే భోజనం చేస్తానండి, రెండో పూట భోజనం చేయను. ఎందుకంటే కొంచెం షుగర్ డయాబెటిక్ పేషెంట్ని కదా, అందులో హార్ట్ అటాక్ వచ్చింది కదా, కొంచెం ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
నాకేదో హార్ట్ అటాక్ అని చెప్పి మీరేదో బాధపడిపోమాకండి, నేను బాగానే ఉంటాను. మెడిసిన్స్ అవి రెగ్యులర్గానే వేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? హార్ట్ అటాక్ వచ్చిందంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలని, జాగ్రత్తగానే ఉండాలి. అయితే మంత్లీ చెకప్ చేయించుకుంటానండి నేను. మెడిసిన్స్ మాత్రం రోజుకొచ్చి ఒక 8 ట్యాబ్లెట్లు వేసుకోవాలండి, లేకపోతే హార్ట్ పనిచేయదనమాట, బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అప్పుడు డాక్టర్ గారు మా వారిని కేకలేస్తారు, సరిగ్గా పట్టించుకోవట్లేదు మీరు అని. పాపం ఆయన ఏం చేస్తారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు నన్ను. కొంతమంది ఏదైనా మన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా డల్ అయిపోతారండి. ముందు మనం అసలు డల్ అవ్వకూడదు. ఏదన్నా మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ధైర్యంగా ఉండాలన్నమాట. నాలాగా నేను ఎప్పుడూ ధైర్యంగానే ఉంటాను, ఎందుకంటే మనల్ని కాపాడుతుంది అదే కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? వాష్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని చక్రాలు చక్రాల్లాగా ఇలా కట్ చేసుకోవాలండి. స్టార్ ఫ్రూట్స్ మొత్తం కట్ చేసేసుకున్నా అండి. అయితే నేను బాగా పండిన కాయ ఒకటి కట్ చేశాను కదా, అదైతే దానికి ఏం స్పెషల్ ఎఫెక్ట్స్ ఏమి ఇవ్వవసరం లేదనమాట. ఇది పండిన కాయ డైరెక్ట్గా తినేయచ్చు. నేను తినాలనుకుంది తినేసేసాను అనమాట. ఇప్పుడు ఈ మొత్తానికి కూడా ఏం చేయాలంటే మనం సాల్ట్, ఓకేనా, సాల్ట్ వేసేసాను. అలాగే కారం కనిపిస్తుందా మీకు? కారం వేసేసాను. కష్ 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 చేసేసానండి. ఇంకా ఇంకా టేస్ట్ చేయటమే ఆలస్యం. చూసారుగా ఎలా ఉందో, నోరైతే ఊరిపోతుంది అనమాట. మన దొడ్లో ఖచ్చితంగా ఉండాల్సిన ప్లాంట్, ఎప్పుడు చెప్పినట్టే ఖచ్చితంగా ఈ ప్లాంట్ని బయట నర్సరీలో కొనుక్కొచ్చుకోండి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేకపోతే ఎక్కడైనా సరే ఈజీగా పెరిగిపోతుంది అనమాట. పెద్ద చెట్టు కూడా అవదు, మన ఇంట్లో మందార చెట్టు అంత ఉంది, అంత అయింది. మేమైతే ఎక్కువగా ప్రూనింగ్ చేసేస్తామండి, ఎందుకంటే ప్లేస్ తక్కువ కదా, కొంచెం చూసుకొని ప్రూనింగ్ అనేది చేసేస్తూ ఉంటాం అనమాట. తినేస్తున్నా.
మీరు ఖచ్చితంగా నా ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్నట్టయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయాలండి. అదేవిధంగా లైక్స్ కూడా చేయండి, సరేనా? లేకపోతే నేను మీ మీద అలుగుతాను. మీరు చూసేసి అలా వెళ్ళిపోతున్నారు, కనీసం లైక్ కూడా చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. చాలామంది చూస్తున్నారు, అలాగే మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్తున్నారు, మీరు సబ్స్క్రైబర్స్ మొత్తం అందరూ చూడట్లేదు, నాకు అర్థమైపోతుంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా స్టార్ ఫ్రూట్స్ని ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. Okay friends, bye. నా గురించి వరి అవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.